Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ 18. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. అమ్మయ్య, మొత్తానికి కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చాం. ఇక ప్రాప్తి పాపకి ఫోన్ చేసి కొన్ని డబ్బులు అకౌంట్లో వెయ్యమనాలా. ఎలాగో వచ్చింది సిటీకి కాబట్టి కొన్ని మంచి బట్టలు కొనుక్కొని ఊరికి వెళ్ళి ఫోజులు కొట్టాలా అనుకున్నాడు నాగులు. ఏంటి నాగులు నువ్వు చెప్పేది? మీరు హైదరాబాద్ వచ్చారా? ఎందుకు వచ్చారు? కంగారుగా అడిగింది ప్రాప్తి. మిమ్మల్ని వెతుక్కుంటూనే వచ్చామమ్మా. ఆ రాక్షసి ఎంత చెప్పినా వినట్లేదు. నువ్వు హైదరాబాద్లో ఉన్నావని అనుమానంతో ఇక్కడే ఒక ఇల్లు రెంట్కు తీసుకొని అది కూడా వచ్చింది అన్నాడు నాగులు. అంతే, ప్రాప్తి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఇప్పుడు ఏం చేయాలి, ఎక్కడికి పారిపోవాలి అని ఆలోచిస్తూ, నాగులు నీకు దండం పెడతాను, దయచేసి నా గురించి ఎవ్వరికీ చెప్పకు అంటూ ఏడుస్తుంది ప్రాప్తి ఫోన్లో. అమ్మా ఏడవకండమ్మా, నా మీద నమ్మకం లేదా? నేను మీ ఉప్పు తిననమ్మా. పారిపోయిన కాడ నుంచి మీ డబ్బులైతే తీసుకుంటూనే ఉన్నాను. మీ మేలు నేను మర్చిపోతానా? అందుకే మీకు చెప్దామని ఫోన్ చేశాను. ఇంతకి మీరెక్కడ పని చేస్తారమ్మా అనగానే, లేదు లేదు, నేను ఎక్కడ పని చేస్తానో నీకు చెప్పను, కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను. మీరు ఎంత వెతుకుతారో వెతుక్కోండి, కానీ ఎన్ని రోజులు హైదరాబాదులో ఉంటో అది ఒక్క విషయం చెప్పండి అంటూ ప్రాధేయపడుతుంది ప్రాప్తి. ఏమోనమ్మా, ఇల్లైతే రెంటుకు తీసుకుంది, అది ఎన్ని రోజులు ఉంటుందో ఏంటో, అన్ని రోజులు మేము ఇక్కడే ఉండాలమ్మా అన్నాడు నాగులు. సరే నాగులు, ఇప్పుడు ఏం చేద్దాం అంటూ అతన్నే సలహా అడుగుతుంది. మీరు భయపడకండమ్మా, నాతో ఉన్న వాళ్ళందరూ మతిమరుపు సచ్చినోళ్లే. మీ ఫోటోని గుర్తు పెట్టుకోలేరు, మిమ్మల్ని నా అంత బాగా ఎవరూ గుర్తుపట్టలేరు, కాబట్టి నిశ్చింతగా ఉండండి. ఇంతకీ మీరు ఎక్కడ పనిచేస్తారమ్మా అడిగాడు మళ్ళీ నాగులు. లేదు నేను చెప్పను అంటుంది ప్రాప్తి. అయ్యో అమ్మా, హైదరాబాద్ అంటే చిన్న ఊరు అనుకుంటున్నారా? పెద్ద సిటీ, చాలా పెద్ద సిటీ. మీరు చెప్పే ఏరియాలన్నీ నేను తిరగను, ఎందుకంటే నాకంటే బాగా ఈ ఎదవలకి ఎవరికి హైదరాబాద్ గురించి తెలీదు, అందుకని అడుగుతున్నాను.
అనగానే, సరే నాగులు, బౌలి, అబిడ్స్, కూకట్పల్లి ఈ మూడు ఏరియాలల్లో నేను ఎక్కువగా తిరుగుతాను. కానీ ఎక్కడ ఉంటానో ఎక్కడ పని చేస్తానో చెప్పను అంది. నిజానికి ప్రాప్తి తను చెప్పిన చోటికి అసలు వెళ్ళదు. కానీ నాగులు పైన కూడా తనకు నమ్మకం లేదు. తనని ఎవరైనా బంధించి అడ్రస్ చెప్పమంటున్నారేమో ఎవరికి తెలుసు. ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్తగా అతనితో అబద్ధం ఆడి ఇలా కన్ఫ్యూజ్ చేస్తుంది. తను వర్క్ చేసేది హైటెక్ సిటీనే. తను ఉండేది మాత్రం దిల్సుఖ్ నగర్లోని అపార్ట్మెంట్లో. కాబట్టి ఆ అడ్రస్ చెప్పలేదు. ఇక పాపని ఎవరు గుర్తుపట్టరు, అలాగే కవితమ్మను కూడా గుర్తుపట్టేది తనొక్కదాన్నే. ఇక బయటికి వెళ్ళేటప్పుడు తనే జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అనుకుంటూ, చెప్పాను కదా ఈ ఏరియాలోకి అస్సలు వెళ్ళకు నాగులు, ప్లీజ్, ఏదైనా ఉంటే నాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇయ్యి అంటుంది ప్రాప్తి. అలాగేనమ్మా, ఒక 10,000 అనగానే తప్పకుండా ట్రాన్స్ఫర్ చేయిస్తాను నా ఫ్రెండ్తో అంటుంది ప్రాప్తి. అలాగేనమ్మా, ఉంటాను అంటూ కాల్ కట్ చేశాడు నాగులు. వర్క్ పక్కన పెట్టేసి దిగులుగా కూర్చున్న ప్రాప్తిని అప్పుడే వచ్చిన అగస్త్య చూశాడు. ఏం జరిగింది, చాలా దిగులుగా ఉంది, సల్మాన్ ఏమన్నా అన్నాడా, ఎలా తెలుసుకోవడం అని ఆలోచనలో పడ్డాడు అగస్త్య. వెంటనే ప్రాప్తిని లోపలికి పిలిచాడు. చెప్పండి సార్ అంటూ వెళ్ళింది ప్రాప్తి. కొంచెం ఈ ఫైల్ స్టడీ చేయండి అనగానే ఓకే అంటూ ఫైల్ తీసుకొని బయటికి వెళ్తుంటే, కొంచెం అర్జెంట్ ప్రాప్తి, ఇక్కడే ఉండి చేయండి అంటూ సోఫా చూపించాడు అగస్త్య. తను సోఫాలో కూర్చొని ఫైల్ స్టడీ చేస్తుంది. కొన్ని నిమిషాల తర్వాత హెడేక్గా ఉందా అడిగాడు ఫైల్ నుంచి తల ఎత్తకుండానే అగస్త్య. ప్రాప్తి తలెత్తి చూస్తుంది. నాతో మాట్లాడుతున్నారా అడిగింది. లేదు, గోడలతో మాట్లాడుతున్నాను. అంతకంటే వేరే ఆప్షన్ లేదు కదా నా బతుక్కి. తలనొప్పిగా ఉందా అని అడిగాను అన్నాడు. అవును, హెడేక్గా ఉంది నాకు అంది. మరి తగ్గించుకోవా అని అడిగాడు. నేను ఎక్కువగా టాబ్లెట్లు వాడను అంది ప్రాప్తి. ఏంటి, హెడ్ వెయిట్ తగ్గాలంటే కూడా టాబ్లెట్లు ఉన్నాయా, నాకు తెలియదే అన్నాడు అగస్త్య. అంతే కోపం చూసింది ప్రాప్తి. కాసేపటికి 2 కాఫీ కప్పులు తెచ్చాడు బాయ్. తను ఒకటి తీసుకొని ఒకటి ప్రాప్తికి ఇచ్చాడు. Thanks అని తీసుకుంది. కాసేపటికి ఒకటి అడుగుతాను, కోపం తెచ్చుకోరు కదా అంది ప్రాప్తి.
నువ్వు అడిగే దాంట్లో కోపం తెప్పించేలా ఏదైనా ఉంటుందా? అడిగాడు అగస్త్య. ఎందుకు ఎదుటి వాళ్ళను మాట్లాడనివ్వరు మీరు అని అడుగుతుంది ప్రాప్తి. వేరే వాళ్ళు చెప్పేది వింటే చెడిపోతారని మా మమ్మీ చెప్పింది. మా మమ్మీ చెప్పింది వినకుండా ఒకసారి నేను చెడిపోయాననుకో అన్నాడు అగస్త్య. ఆ మాట తననే అంటున్నాడని సైలెంట్ అయిపోయింది ప్రాప్తి. ఏదో అడగాలి అన్నావు అన్నాడు మళ్ళీ తానే. నేను అడిగిన దానికి మళ్ళీ ఎన్ని మాటలు వినాల్సి వస్తుందో అని ఆగిపోయాను అంటుంది ప్రాప్తి. తన ఎక్స్ప్రెషన్కి నవ్వుకుంటూ పర్వాలేదు అడుగు అంటాడు అగస్త్య. పెళ్లి చేసుకోవచ్చు కదా అంది మెల్లిగా. హా అన్నాడు అగస్త్య. మీరు పెళ్లి చేసుకోవచ్చు కదా అంటుంది వీలైనంత మెల్లిగా వణుకుతున్న గొంతుతో ప్రాప్తి. నిజం చెప్పు ప్రాప్తి, నీకు అడిగే అర్హత ఉందా అని అడిగాడు సూటిగా చూస్తూ అగస్త్య. అంతే, ఆమె కళ్ళల్లోంచి వాటర్ కారిపోతాయి. ప్రాప్తిని అలా చూడగానే, అరే ప్రాప్తి, నిజం చెప్తున్నాను, నేను నిన్ను ఏడిపించాలని అసలు అనుకోలేదు. జస్ట్ నేను కూడా నిన్ను ఒకటి అడిగాను అంతే. ఇందాక నువ్వు డల్గా కనిపిస్తే లోపలికి పిలిచాను. నీకు టార్చర్ చేస్తున్నట్టు అనిపిస్తే ఆ ఫైల్ అక్కడ పెట్టేసి వెళ్ళిపో అన్నాడు చాలా మృదువుగా అగస్త్య. అంతే, ఆ ఫైల్ అక్కడే పడేసి కామ్గా బయటికి వెళ్ళిపోయింది ప్రాప్తి. నిజంగా నాకు అర్హత లేదు. తన మంచి చెడు పట్టించుకోవడానికి నేను ఎవర్ని? నేను తనని ప్రేమించట్లేదు కదా, మోసం చేశాను కదా, ఇంకెందుకు తన గురించి ఆలోచిస్తున్నాను? తనని పట్టుకొని నేనెందుకు వేలాడుతున్నాను? నా వల్ల తనకి ఏమైనా మంచి జరిగిందా? లేదు. తన వల్లే నాకు మంచి జరిగేది. కానీ రాసిపెట్టి లేనప్పుడు ఏం చెయ్యాలి అంటూ వాష్రూంలోకి వెళ్ళి అద్దంలో తనను తాను ప్రశ్నించుకుంటూ కాసేపు ఏడ్చింది ప్రాప్తి. ఆ తర్వాత హాఫ్ డే లీవ్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. ప్రాప్తి డల్గా ఉండడంతో అగస్త్య కూడా ఏమీ అనలేదు తనని. ఇంటికెళ్ళి నా ప్రాప్తి పాపని చూడగానే అన్ని ప్రాబ్లమ్స్ మర్చిపోతుంది. ఇక తనతో ఆడుకుంటూ ఉంటుంది సాయంత్రం వరకు. అప్పుడే సుధీర్ కాల్ చేస్తాడు. హాయ్, త్వరగా వెళ్ళిపోయారంట ప్రాప్తి, ఏమీ ప్రాబ్లం లేదు కదా, హెల్త్ బానే ఉందా అని అడుగుతాడు. ఆ బానే ఉంది, కొంచెం హెడేక్గా ఉంటే లీవ్ తీసుకున్నాను అంటుంది ప్రాప్తి. ఓకే, ఫ్రీగా ఉన్నారా, డిస్టర్బ్ చేశానా మళ్ళీ అడిగాడు. పర్వాలేదు సుధీర్, నేను ఫ్రీగానే ఉన్నాను, మా పాపతో ఆడుకుంటున్నాను, చెప్పండి అంటుంది ప్రాప్తి. ఓకే, అగస్త్య కోసం మాట్లాడుతున్నాను అన్నాడు. చెప్పండి ఏమైంది అని అడిగింది. ఏమీ కాలేదు, అగస్త్య మాజీ లవర్ ఆ అమ్మాయి మన ఆఫీస్లోనే పనిచేస్తుందంట, మీకేమైనా ఐడియా ఉందా అని అడిగాడు. అవునా, నాకు తెలీదు అంటుంది ప్రాప్తి. కాస్త తెలుసుకోండి ఆ అమ్మాయి గురించి, నేను తనతో పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటున్నాను అన్నాడు సుధీర్.
వామ్మో ఇదేంటి అనుకుంటూ, ఏమోనండి, నేను వచ్చిందే కొత్తగా మీ ఆఫీస్కి. మీ ఆఫీస్లో ఎంతమంది పనిచేస్తున్నారో కూడా నాకు తెలీదు అంటుంది ప్రాప్తి. అయ్యో ప్రాప్తి, నేను అనేది మా ఆఫీస్ ఎంప్లాయీ గురించి కాదు, ఆ అమ్మాయి పనిచేసేది మీ ఆఫీస్లోని ఎంప్లాయీస్లో అని చెప్పాడు. ఓకే అంటుంది తనకేం సమాధానం ఇవ్వాలో తెలియక ప్రాప్తి. ఇప్పుడు అర్థమైంది కదా, కాస్త అమ్మాయి ఎవరో కనిపెట్టగలవా నువ్వు అడిగాడు సుధీర్. మీరు ఇప్పుడు ఆ అమ్మాయి మాట్లాడి ఏం చేస్తారు అని అడుగుతుంది ప్రాప్తి. మా వాణ్ణి ఎందుకు పిచ్చివాణ్ణి చేసిందో కనుక్కుంటానండి. అంటే ఆ అమ్మాయి వైపు కూడా ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు కదా అంటాడు సుధీర్. ఉండొచ్చు, అంత మంచి వ్యక్తిని వదులుకుంది అంటే గ్యారంటీగా ఏదైనా కారణం ఉండొచ్చు, కానీ మనకు చెప్తుందా ఏంటి అంటుంది ప్రాప్తి. మామూలుగా స్వార్థపరులైతే చెప్పరు, కానీ వాడి మంచి కోరేవారైతే గ్యారంటీగా చెప్తారు ప్రాప్తి. అంతే గుండె పైన కొట్టినట్టు అయ్యింది ప్రాప్తికి. అగస్త్య సార్ ప్రేమించింది అందమైన గుణవంతురాలు కాకపోవచ్చు, కానీ అంత చెడ్డది మాత్రం గ్యారంటీగా అయ్యుండదు. అగస్త్య సార్ టేస్ట్ ఎప్పుడు తప్పు కాదు కాబట్టి. కాకపోతే చెప్పని చెప్పుకోలేని సమస్యలు ఏమైనా ఉన్నాయేమో తన చుట్టూ అంటుంది ప్రాప్తి ఆలోచిస్తూ. అలాంటిదేదైనా ఉంటే అగస్త్యకే చెప్పొచ్చు కదా అంటాడు సుధీర్ ప్రాప్తినే అడుగుతున్నట్టు. చెప్పొచ్చు సుధీర్, కానీ ఆ అమ్మాయి ఫేస్ చేసిన సిచ్యువేషన్ మనకు తెలియదు కదా అంటుంది ప్రాప్తి. నిజమే ప్రాప్తి, నాకు ఆ అమ్మాయి పైన ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. కాకపోతే వీడు బాగుపడాలని నా తపనంతా. నా ఫ్రెండ్ గురించి నేను ఆ మాత్రం ఆలోచించొచ్చు కదా అన్నాడు సుధీర్. తప్పకుండా ఆలోచించొచ్చు సుధీర్. సరే సుధీర్, ఆ అమ్మాయి ఎవరో కనిపెట్టడానికి నేను ట్రై చేస్తాను, ఇక ఉంటాను అంటూ కాల్ కట్ చేస్తుంది ప్రాప్తి. అంతకంటే తనకు వినాలని లేదు అగస్త్య గురించి. అగస్త్య కోసం తన ఇంటికి వెళ్తాడు సుధీర్. అక్కడ తండ్రితో హ్యాపీగా మాట్లాడుతూ అగస్త్య కనిపిస్తాడు. అది చూసి పైకి సాఫ్ట్గా సపోర్టింగ్ క్యారెక్టర్ శరత్ బాబులా కనిపిస్తాడు అంకుల్, కానీ లోపల పెద్ద నాగభూషణమే ఉన్నాడు. ఈ విషయం వీడికి ఎప్పుడు అర్థమవుతుందో అని జాలిగా అగస్త్యని చూస్తూ లోపలికి ఎంట్రీ ఇస్తాడు సుధీర్.
గుడ్ మార్నింగ్ ఆల్ అంటాడు సుధీర్. హాయ్ సుధీర్ అంటాడు రఘురామ్. కాసేపు మాట్లాడుకొని ఇద్దరు టిఫిన్ చేసి అగస్త్య సుధీర్ బయలుదేరుతారు ఒకే కారులో ఆఫీస్కి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.